కూడా మిగలరని చెప్పి ఒకసారి గుర్తు చేసుకోండి. అది మా పంథా కాదు, దాడులు చేయటం మా పంథా కాదు, తెలుగుదేశం పార్టీ లక్ష్యం కాదు. మా అధినేత ఒప్పుకోడు. మా అధినేత ఒక్క కనుసైగ చేస్తే మీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? కౌంటింగ్లో సెకండ్ రౌండ్కి థర్డ్ రౌండ్కే మీ వాళ్ళు కౌంటింగ్ సెంటర్లో వదిలి పారిపోయింది ఒకసారి గుర్తు చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆడు ఎన్ని తప్పులు చేయకపోతే, ఎన్ని నేరాలు చేయకపోతే మూడో రౌండ్కి ఎట్లా పారిపోతాడండి? అంటే వాడికి అర్థమైంది వాడి బతుకు, సారీ అతని బ్రతుకు అర్థమయ్యే కౌంటింగ్ సెంటర్ నుంచి మూడో రౌండ్కే పారిపోయారు, లేచి వెళ్ళిపోయారు. అతను ఉంటాడు కదండి, ఈ క్యాజువల్ ఆడిచ్చిన అతని పేరేంటి, బుట్కా లాగా ఉంటాడు, గడ్డం గడ్డం కానీ రోడ్ సైడ్ రోమియో బికారి లాగా ఉంటాడు. పేరు, అతని పేరేంటి? గుడివాడయ్యా, గుడివాడ అతను, కొడాలి నాని. మూడో రౌండ్కే లేచి వెళ్ళిపోయాడు, గడ్డం పెంచుకొని రోడ్ సైడ్ బికారి లాగా ఉంటాడు అతను. ఎందుకు తెలుసు అతనికి ఏం జరిగిందని. ఇంకోటి మధ్యలోనే విమానం ఎక్కి వెళ్ళిపోయాడు. విమానం వెళ్తున్నానని చెప్పి బస్సు ఎక్కి వెళ్ళిపోయాడంట, ఆర్టీసీ బస్సు ఎక్కి. ఎందుకు దొంగ బ్రతుకులు? మీరు తప్పులు చేశారు కనుక, మీరు నేరాలు చేశారు కనుక, మీరు ఘోరాలు చేశారు కనుక ఇటువంటి దుస్థితి మీకు సంభవించింది. అంతేగాని మీరు గవర్నర్ గారి దగ్గరికి వెళ్తే మీరు రైట్ అనుకో.